హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు మనకు రాబోయేటువంటి వారం రోజుల వ్యవధిలో అంటే ఆగస్టు 16వ తేదీ ఇవాళ నుంచి ఆగస్టు 20వ తేదీ లోపల మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు అనేవి పడబోతున్నాయి. ఎందుకంటే మనకు రీసెంట్గా మరొక 24 అవర్స్లో మనకు ఉత్తర బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత సమీపానిగా ఒక లో ప్రెషర్ అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని యొక్క ఇంపాక్ట్ తోటి మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర భాగాలు అలాగే తెలంగాణ వ్యాప్తంగా మనకు వర్షాలు అనేవి పడబోతున్నాయి. అవి ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి, ఏ ప్రాంతాల్లో అనేది ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో నేను డీటెయిల్గా క్లియర్ కట్గా మీకు తెలియజేస్తున్నాను. సో వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలాంటి interesting and informative weather related updates అనేవి నేను ఇచ్చినప్పుడు అవి మీ దాకా వచ్చి చేరాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో ఒకసారి మనకు రాబోయేటువంటి వారం రోజుల వ్యవధిలో మనకు వర్షాలు అనేవి ఎలా పెరగబోతున్నాయి, ఈ అల్పపీడనం యొక్క ఇంపాక్ట్ తోటి ప్రభావంతో వర్షాలు ఎలా ఉండబోతున్నాయండి ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్ తెలుసుకుందాం. అలాగే గడిచినటువంటి వారం రోజుల వ్యవధిలో వర్షపాతం అనేది ఎలా ఎక్కువగా తక్కువగా నమోదైంది ఎక్కడెక్కడ అనేది తెలుసుకుందాం. ఒకసారి మనకు ఈ చార్ట్లు మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే ఆగస్టు 8 నుంచి 14 దాకా వర్షపాతం యొక్క నమోదు వివరాలు అనేది ఈ చార్ట్లో చూస్తే మనకు ఆగస్టు 8 నుంచి 14 తేదీ లోపల మనకు మధ్యాంధ్ర జిల్లాల్లో అత్యధిక స్థాయిలో వర్షపాతం అనేది నమోదడం జరిగింది. గుంటూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, పల్నాడు, ఏలూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, తెలంగాణలోని మనకు తూర్పు భాగ ప్రాంతాలు భద్రాద్రి, కొత్తగూడెం, వరంగల్, అలాగే మనకు ములుగు ఈ ప్రాంతాల దగ్గర వర్షపాతం అనేది ఎక్కువగా నమోదైంది. మిగతా తెలంగాణలోని మనకు మధ్య భాగం, ఉత్తర భాగంలో తక్కువగా స్థాయిలో అంటే ఉత్తర భాగంలోని మనకు చాలా వరకు తగ్గింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, కొమరం భీం జిల్లాల్లో మనకు వర్షపాతం అనేది చాలా వరకు లోటు వర్షపాతం ఉంది. మిగతా తెలంగాణ మధ్య భాగం, దక్షిణ భాగం, అలాగే పశ్చిమ భాగంలో చూసుకుంటే మనకు ఒక మోస్తరు నుంచి వర్షాలు అనేది నమోదవడం జరిగింది. మనకు ఇక రాయలసీమ జిల్లాలకు వస్తే ఆంధ్రప్రదేశ్లోని మనకు తక్కువ స్థాయి వర్షాలే, అంటే ఎక్కువగానే వర్షాలు అనేది నమోదవుతాయి. అది కూడా రాయలసీమలోని పశ్చిమ భాగ ప్రాంతాలు అనేటువంటి అనంతపురం, కర్నూలు, అలాగే సత్యసాయి జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు అనేవి మనకు మంచిగానే పడినట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో మాత్రం తక్కువగా వర్షాలు ఉన్నట్టుగా ఈ చార్ట్ అనేది మనకు పరిశీలన చూపిస్తూ ఉన్నది. అయితే రాబోయేటువంటి మరొక 24 గంటలు మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. దాని యొక్క సర్క్యులేషన్ ఎలా ఉండబోతుందని ఒకసారి తెలుసుకుందాం. ఈ చార్ట్లు మీరు చూసి కనుక మనకు ఆంధ్రప్రదేశ్లో అలాగే ఒడిశాకి మధ్యలో ఉత్తర భాగం దగ్గర మనకు ఒక లో ప్రెజర్ యొక్క ఫార్మింగ్ అనేది వచ్చేటువంటి 24 అవర్స్లో మనకు క్రియేట్ అవబోతుంది, అంటే ఏర్పడబోతున్నట్టుగా ఈ చార్ట్ అని చూపిస్తుంది. అలాగే మీరు కొంచెం లోపలికి చూసుకుంటే మనకు తెలంగాణ బెల్ట్ పైకి, ఛత్తీస్గఢ్ బెల్ట్ పైకి ఇంకొక సర్క్యులేషన్ అనేది కొనసాగుతుంది. అంటే రీసెంట్గా ఏర్పడినటువంటి లో ప్రెషర్ యొక్క సర్క్యులేషన్ కొనసాగుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. కొంచెం పైకి చూసుకుంటే మనకు రాజస్థాను, గుజరాత్, మహారాష్ట్రకి మధ్యలో చూసుకుంటే ఇంకొక లో ప్రెషర్ ఫార్మింగ్ అనేది సర్క్యులేట్ అవుతున్నట్టుగా, అంటే 1, 2, 3, 4 లో ప్రెషర్స్ యొక్క సిస్టమ్స్ అనేది సర్క్యులేట్ అవుతున్నట్టుగా ఈ చార్ట్లో, ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అయితే వీటి యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మనకు రాబోయేటువంటి 3 రోజుల్లో భారీ స్థాయిలో వర్షాలు అనేవి నమోదవబోతున్నాయి. అత్యధిక స్థాయిలో వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. అవి ఎక్కడెక్కడ అనేది మనం ఒకసారి డీటెయిల్గా క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఈ మూడు ఫార్మింగ్స్ యొక్క సర్క్యులేషన్ ప్రకారంగా చూసుకుంటే మనకు బాగా ఇక్కడ చూస్తే మనకు రాజస్థాన్ మీద నుంచి తెలంగాణ, తెలంగాణ మీద నుంచి బంగాళాఖాతం ఉత్తర భాగంపై సర్క్యులేట్ అవుతున్నటువంటి సిస్టంలోకి లో ప్రెషర్ యొక్క సర్క్యులేషన్స్ యొక్క ఇంపాక్ట్ అనేది స్పష్టంగా చూస్తే మనకు తెలంగాణ పై నుంచి ఆంధ్రప్రదేశ్ మధ్య భాగం పై నుంచి, ఆ తర్వాత బంగాళాఖాతంలోకి, బంగాళాఖాతం పై నుంచి ఒడిషా పైకి, ఒడిషా పై నుంచి మనకు ఛత్తీస్గఢ్ పైకి, ఛత్తీస్గఢ్ పై నుంచి మనకు విదర్భ మహారాష్ట్ర పైకి, విదర్భ మహారాష్ట్ర నుంచి మళ్ళీ మనకు తెలంగాణలోని మధ్య భాగాల నుంచి బంగాళాఖాతంలోకి సర్క్యులేట్ అవుతుంది. ఇలా సర్క్యులేషన్ సర్క్యులేట్ అవుతున్నప్పుడు మనకు వర్షాలు అనేవి చాలా భారీ స్థాయిలో ఉండబోతున్నాయి. అవి ఎలా ఉండబోతున్నాయి అనేది మనం ఇంకొక చార్ట్లోని మోడల్ చూద్దాం. ఈ చార్ట్లో మీరు చూస్తే మనకు అరేబియన్ సీలో ఒక లో ప్రెషర్ సర్క్యులేట్ అవుతున్నట్టు గులాబీ రంగుతోటి మార్క్ తోటి వర్షపాతం యొక్క సూచన బలంగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. బంగాళాఖాతంలో చూసుకున్నా కూడా లో ప్రెషర్ ఫార్మింగ్ యొక్క సర్క్యులేషన్ తోటి బంగాళాఖాతంలో కూడా వర్షాలు భారీగా ఉంటున్నట్టుగా నీలం రంగుతో గ్రీన్ కలర్ తోటి మనకు పింక్ కలర్ తోటి మార్క్ అంటూ ప్రొడక్షన్ అనేది కనిపిస్తూ ఉన్నది. అలాగే తెలంగాణ అలా ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్కి మధ్యలో మనకు నీలం రంగుతోటి మార్క్ అనే ప్లేస్ అనేది కనిపిస్తుంది. ఇందాక నేను అప్డేట్లో చెప్పినట్టుగానే మీకు చూపించినట్టు మోడల్ పరంగా చూపించినట్టు దాని పరంగా చూసుకుంటే 1, 2, 3 సిస్టమ్స్ అనేవి మనకు సర్క్యులేట్ అవుతున్నట్టుగా భారతదేశానికి మధ్యలో ఉన్న పార్ట్ అంటే అరేబియన్ సీ, బంగాళాఖాతం మధ్య పార్ట్లోకి అంటే తెలంగాణకి, ఆంధ్రకి, ఒడిశాకి మధ్యలో సర్క్యులేట్ అవుతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రెయిన్ ప్రొడక్షన్ అనేది ఎలా ఉంటుంది, ఇలాంటి కండిషన్ ఉండడంతో వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే ఆస్కారం ఎలా ఉందని చెప్పేసి మనకు వర్షపాతం యొక్క మోడల్స్ రెయిన్ ప్రొడక్షన్ మోడల్స్ చూపిస్తుంది చూద్దాం. వచ్చేటువంటి 24 గంటల లోపల మనకు వర్షాలు అనేవి చూసుకుంటే మనకు తెలంగాణలోని మనకు ఉత్తర భాగంపై భారీ స్థాయిలో వర్షాలు అనేవి రాబోయేటువంటి 24 అవర్స్లో అంటే ఆగస్టు 16 నుంచి 17వ తేదీ లోపల మనకు అంటే రేపటి లోపల మనకు వర్షాలను చూసుకుంటే మనకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, కొమరంభీం, భద్రాద్రి, కొత్తగూడెము, వరంగల్, ఖమ్మం ఈ బెల్ట్ల దగ్గర వర్షాలు అంటే ఒడిశాకి మహారాష్ట్రకి సరిహద్దుని పంచుకుంటున్నటువంటి బెల్ట్ పైకి వర్షాలు అనేవి రాబోయే 24 అవర్స్లో ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో పడబోతున్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణలోని దక్షిణ భాగం ప్రాంతాలు వనపర్తి, హైదరాబాద్, గద్వాల్, జోగులాంబ, నాగర్కర్నూల్, నల్గొండ ఈ భాగాల దగ్గర తక్కువ స్థాయిలో వర్షాలు ఉంటున్నట్టుగా అంటే కొన్ని చోట్ల అడపదడపగా వర్షాలు అనేవి పడడం అనేది జరుగుతున్నట్టుగా ఈ చార్ట్ ఈ మోడల్లో కనిపిస్తూ ఉన్నది. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వస్తే మనకు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మధ్యాంధ్ర దాకా మనకు వర్షాలు అనేవి ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో పడబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్ కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం బెల్ట్ దగ్గర ఎక్కువ వర్షాలు అనేవి ఉండబోతున్నట్టుగా మనకు ఈ చార్ట్లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. అంటే అల్లూరి సీతారామ జిల్లాలో ఈ భాగాల్లో ఈ చార్ట్లో కనిపిస్తుంది. మిగతా ఆంధ్రప్రదేశ్లోని భాగాల్లో వస్తుంది మనకు నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కడప, అలాగే మనకు ఈ యొక్క నంద్యాల, కర్నూలు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అడపాదడపగా వర్షాలు ఉండబోతున్నట్టుగా కనిపిస్తుంది. అనంతపురంలో, సత్యసాయి జిల్లాలో, చిత్తూరులో, కుప్పంలో ఈ భాగాల దగ్గర తక్కువగా వర్షాలు ఉంటున్నట్టుగా ఈ మోడల్లోని ఈ చార్ట్లో మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే వచ్చేటువంటి 3 రోజుల వ్యవధిలో అంటే 17వ తేదీ నుంచి మనకు 20వ తేదీ లోపల మనకు వర్షాలు అనేవి ఏ స్థాయిలో మనకు ఎక్కువగా ఉండబోతున్నది ఇంకో చార్ట్లో చూద్దాం. ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే మనకు వర్షాలు అంటే నేను చెప్పినటువంటి స్టార్టింగ్లో మోడల్లో సర్క్యులేషన్ పరంగా మీరు వర్షాలు అనేవి చూసుకుంటే ఈ లో ప్రెషర్ యొక్క ఫార్మింగ్ యొక్క 3 లో ప్రెషర్ యొక్క ఫార్మింగ్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని మిడిల్ పార్ట్ ఆఫ్ భాగం అంటే మధ్య ఆంధ్ర ప్రాంతంలోకి వస్తుంది. మనకు అది ఎక్కడ అనేది మనం చూసుకుంటే మనకు వర్షపాతం ఎక్కువ స్థాయిలో నమోదవడానికి అని చూసుకుంటే తెలంగాణ మధ్య బెల్ట్ మీద నుంచి అంటే మనకు నాగర్కర్నూలు, నల్గొండ మీద నుంచి, మిర్యాలగూడ ఈ ప్రాంతం మీద నుంచి నందిగామ, విజయవాడ, పల్నాడు, పిడుగురాళ్ల, గుంటూరు, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అలాగే మనకు చూసుకుంటే చీరాల, బాపట్ల, దివిసీమ ఈ భాగాలపై నుంచి మనకు ఈ యొక్క లో ప్రెషర్ ఫార్మింగ్ అనేది మచిలీపట్నం నుంచి మనకు సర్క్యులేట్ అవుతున్నట్టుగా బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం ఉంటున్న ప్రాంతంలోకి వస్తున్నట్టుగా అంటే భారీ స్థాయిలో వర్షాలు అనేవి మధ్య ఆంధ్ర బెల్ట్ దగ్గర బలంగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో ఈ మోడల్ కనిపిస్తుంది. అంటే మనకు 18వ తేదీ నుంచి మనకు 20వ తేదీ లోపల మనకు గుంటూరు, విజయవాడకి మధ్యలో మనకు భారీ స్థాయిలో వర్షాలు నమోదవబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ప్రెడిక్షన్లో మోడల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల దగ్గర మనకు ఒక మోస్తరు నుంచి వర్షాలు అనేవి ఉంటున్నాయి. ప్రకాశం జిల్లాలోని మనకు ఉత్తర భాగం అంటే మనకు గుంటూరుకి తెనాలికి వెళ్ళేటువంటి బెల్ట్ దగ్గరికి వెళ్ళేటువంటి కొద్ది వర్షాలు అనేవి బలంగా ఉంటాయి. నెల్లూరు ప్రకాశానికి మధ్యలో అంటే కావలి దగ్గర ఒక మోస్తరు నుంచి వర్షాలు అనేవి రాబోయేటువంటి 3 డేస్ 4 డేస్లో ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. తిరుపతి, కడప మధ్యలో కూడా మనకు వర్షాలు అనేవి నెల్లూరు జిల్లా సరిహద్దును పంచుకుంటున్న భాగం దగ్గర ఒక మోస్తరు నుంచి వర్షాలు అనేవి అంటే బాగా ముసురుతోటి కూడుకున్నటువంటి వర్షాలు ఉండబోతున్నట్టుగా కనిపిస్తుంది. అనంతపురంలో కూడా మనకు అదే విధంగా వర్షాలు అనేవి మనకు ఉండబోతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రం దగ్గర ఉన్నటువంటి పార్ట్ దగ్గర. మిగతా మనకు రాయలసీమలో చూసుకుంటే మనకు చిత్తూరు, తిరుపతి, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాలో చూసుకుంటే వర్షాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే లైట్గా అక్కడక్కడ జల్లులు, తుంపర్లతో కూడినటువంటి వర్షాలు ఉంటాయి. ఎక్కువగా గుంటూరు, విజయవాడకి మధ్యలో ఉన్నటువంటి పార్ట్ దగ్గర మనకు వర్షాలు అనేవి బాగా బలంగా అతి భారీ స్థాయిలో ఉండేందుకు ఆస్కారం ఉన్నట్టుగా ఈ చార్ట్లోని మోడల్లో కనిపిస్తుంది. తెలంగాణలో మనకు ఉత్తర భాగం, తూర్పు భాగం, దక్షిణ భాగం మీద వర్షాల యొక్క ఇంపాక్ట్ బలంగా ఉంటున్నట్టుగా, మిగతా ప్రాంతాల్లో మనకు ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా అడపదడపగా వర్షాలు ఉంటున్నట్టు కనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలపై ఈ యొక్క వర్షాల యొక్క ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఎక్కువగా మనకు మధ్యాంధ్ర జిల్లాలో కుండపోతగా వర్షాలు అనేవి పడేందుకు ఆస్కారం ఉన్నట్టుగా ఈ యొక్క లో ప్రెషర్ ఫార్మింగ్ తోటి అటువంటి ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో కనిపిస్తుంది. ఇది మనకు రాబోయేటువంటి వారం రోజుల వ్యవధిలో అంటే మనకు నెక్స్ట్ 24 అవర్స్ నుంచి నెక్స్ట్ మనకు 72 అవర్స్లో మనకు వర్షాలు అంటే వచ్చేటువంటి 4-5 రోజుల లోపల మనకు ఆగస్టు 16 నుంచి ఆగస్టు 20 తేదీ లోపల మనకు 16, 17, 18, 19, 20 అంటే ఈ 5 రోజుల్లో రాబోయే 5 రోజుల్లో మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి మధ్యాంధ్ర బెల్ట్లో మరోసారి మనకు బలంగా భారీగా ఉండబోతున్నట్టుగా ఈ యొక్క అల్పపీడన ఇంపాక్ట్ ప్రభావంతో కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా మనకు రాబోయేటువంటి వారం రోజుల వ్యవధిలో ఉండేటువంటి వర్షాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ అనేది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.